జరుగుతుంది. ఇక మరో అంశం, కిషన్ రెడ్డి హటావో సికింద్రాబాద్ బచావో, బీజేపీలను ఓడించింది బీఆర్ఎస్ఏ, తెలంగాణకు గులాబీ జెండానే శ్రీరామ రక్ష, అంబర్పేట ప్రచారంలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ప్రధానంగా కూడా ఒక అంశాన్ని చూడొచ్చు. ఏమని? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశాలలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలను తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా పార్లమెంట్ ఎన్నికలలో పత్తకు కూడా కనబడకుండా చేస్తేనే మన బతుకులు, మనం ఐసీయూ నుండి బయటకు వచ్చి ఒక వార్డు నుంచి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి హాయిగా బతుకుతాం. లేకపోతే ఒకడేమో ప్రైవేటీకరణ చేస్తారు, ఇంకోలేమో అసలు గాంధీ కుటుంబానికి నిన్న మాట్లాడుతూ ఉండే మిత్రుడు పాపం ఓ ఆవేశంగా మాట్లాడుతాడు, ఏంది గాంధీ ఏం చేసిళ్ళు, రాహుల్ గాంధీ ఏం చేసిళ్ళు, ప్రియాంక గాంధీ, అసలు గాంధీ వంశం ఎక్కడి నుండి వచ్చింది, రాహుల్ గాంధీ ఎవరు, ప్రియాంక గాంధీ ఎవరు, రాజీవ్ గాంధీ ఎవరు, సోనియా గాంధీ ఎవరు, ఒక వాళ్ళ వంశం ఏంది, ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతున్నది తెలంగాణలో? ఢిల్లీ పెత్తందారి వ్యవస్థ మా తెలంగాణలో ఎందుకు భయ్? భా భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నా కూడా మనది ప్రత్యేక సంస్థానం, నిజాం ప్రభు కింద మా మన తెలంగాణ పరిపాలన చేయబడింది. మనం ఎవరి కింద బానిసలు కాదు. రజాకార్లు కానీ, అప్పుడు జరిగిన ఆ చాకలి ఐలమ్మ కానీ, కొమరం భీం కానీ ఎంతమంది ఆ తిరుగుబాటు చేసి ఎంత ఘోరంగా బతుకమ్మ పాట ఎందుకు వచ్చింది, అసలు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎందుకు వచ్చినాయి మనందరికీ తెలివా? ఆనాడు జరిగిన సంఘటనలు కాదా? ఈరోజు నేనేం చెప్తున్నా అంటే మళ్ళీ అలాంటి సంఘటనలను పునరావృతం చేసుకోవాలి. బషీర్బాగ్లో కరెంటు కోసం జరిగిన కాల్పులను మేము మళ్ళీ అనుభవించాలనుకుంటున్నామంటే ఇక మీ కర్మ, నేనేం చేయలేను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రంజిత్ ప్రశ్నిస్తూ ఉంటే అనా అమ్ముడు వేయండి అన్నా, లేకపోతే బానిసల మారిపోయిండు, బీఆర్ఎస్ కండు వేసుకున్నాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. నేను ఈరోజు మాట్లాడబట్టే ఇప్పుడు రైతుల ఖాతాలలో టింగు టింగు అంటూ రైతు బంధు ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? నేను మాట్లాడిన వీళ్ళ అధినేత ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో ప్రజల్లోకి వచ్చిన తర్వాత మనం విపక్షాన్ని స్ట్రాంగ్ చేస్తే, విపక్షం అనేది ఎంత పటిష్టంగా ఉంటే అధికార పక్షం అంత ఉచ్చబోసుకుంటుంది. తెలంగాణ భాషలోనే చెప్తున్నాను నేను. ఎందుకు అంటే అరే వీళ్ళు పోయి ఎప్పుడు ఏ ధర్నా చేస్తారో, ఏమవుతుందో, ఏ హడావిడి అవుతుందో అని భయం భయంతోనే ఉంటుంది. కానీ ప్రభుత్వానికి భయం ఎక్కడిది? అహంకారపూరితమైన బలుపుతో ఉన్నది ఈరోజు. బలుపు బలుపు మదమెక్కిన ఏది ఎట్లుంటారో గుర్రాలలో లేకపోతే ఇతరత్ర అంటారు కదా, మదమెక్కిన గాడిద ఎట్లుంటారో గట్ల అయిపోయింది ఇవాళ. దారుణం ఇది, దారుణమైన వ్యవస్థ ఇది. ఈ ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదండి తెలంగాణ ప్రజలారా. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశం. ఇక చూడుర్రి, ఒక